Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ అరక కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది కర్నూలు టు నంద్యాల పోయే రోడ్డుకి తిప్పాయిపల్లికి దగ్గరలో ఉండే కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయండి వెంచర్లో. ఈ యొక్క ప్లాట్ వివరాల్లో వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అన్ని డెవలప్మెంట్స్ ప్రైస్తో సహా మీకు ఈ యొక్క వీడియోలోనే ఇచ్చేస్తాను. ఇది 30 x 48 సైజులో 3.3 సెంట్లుగా మనకి ఒక ప్లాట్ అయితే డెవలప్మెంట్ చేసి ఉంటుందండి. అలాగే బీటీ రోడ్స్, అలాగే ప్రతి ప్లాట్కి 6 పండ్ల మొక్కలు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ 5 సంవత్సరాలు మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అలాగే ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్స్ ఇవన్నీ మనకు వస్తాయి. సో ఇక్కడ మీరు ఆల్రెడీ చెట్లు కూడా వేసేసినారు, మొక్కలు కూడా వేసేసినారు, పండ్ల మొక్కలు. సో ఈ డెవలప్మెంట్లో మీరు ఆల్మోస్ట్ చూస్తున్నారు. అంటే బీటీ రోడ్ ఒకటే వేయలేదు, అలాగే టీ బోర్డ్స్ అనేది వేయలేదు. ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తుంటుందండి. ఇలాగే స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. మీరు క్లియర్ టైటిల్ అండి, 100% Clear Title, Spart Registration కూడా ఉంటుంది ఈ యొక్క వెంచర్లో. మీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ 60 ఫీట్ రోడ్కి మనకి నంద్యాల రోడ్ నుంచి తిప్పాయిపల్లి సోలార్ ప్రాజెక్ట్, ఏసియాలోనే అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్కి వెళ్ళే 60 ఫీట్ రోడ్కే మనకి యొక్క వెంచర్ అయితే వేయడం జరిగింది. చుట్టుపక్కల చాలా వెంచర్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ డెవలప్మెంట్ చేస్తూ వెంచర్లు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇది చెట్లు గుంపు చూస్తున్నారు చూడండి. దీని బ్యాక్ సైడే ఎపిక్ అనేది డెవలప్మెంట్ చేశారు. ఇండస్ట్రియల్ ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్స్ డెవలప్మెంట్ చేసి ఇక్కడ లేఅవుట్ వేసి మీకు కంప్లీట్ చేసి ఉన్నారండి. అలాగే ఇది తిప్పాయిపల్లి మేము చూపిస్తున్నాను. చుట్టుపక్కలలోనే చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ఈ యొక్క వెంచర్ బ్యాక్ సైడ్లో ఒక 6-7 కిలోమీటర్ల దూరంలోనే మనకి మన కర్నూలు ఎయిర్పోర్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే ఏసియాలోనే అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి 3 to 4 kilometre దూరంలోనే అందుబాటులో ఉంది. అలాగే ఇక్కడ 6 కిలోమీటర్ 7 కిలోమీటర్ దూరంలో మనకి స్టీల్ ప్లాంటు, డిఆర్డిఓ, అలాగే ఇండస్ట్రియల్ ఏరియాస్ అనేది మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఫ్యూచర్లో అనేది ఒక స్మార్ట్ సిటీ తయారయ్యే అవకాశాలు అయితే 100% ఉందండి. ఈరోజు మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ పెట్టుకోండి. ప్లాట్ మొత్తం వచ్చేసి కంపెనీ స్టార్టింగ్లో వచ్చేసి 5,50,000కు అమ్మింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇవన్నీ డెవలప్మెంట్ చేసి కంప్లీట్ చేస్తుంది కాబట్టి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది కాబట్టి 6,50,000కి ఇప్పుడు ప్రజెంట్ అమ్ముతున్నారండి. సో ఎందుకు ఆలస్యం, ప్లాట్ మొత్తం 3.30 సెంట్స్లో ఉన్న ఒక ప్లాట్ వచ్చేసి ధర 6.5 లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకి 30 × 48 సైజు 3.30 సెంట్స్లో ప్లాట్ అందుబాటులో రావడం అంటే 3.25 సెంటు మనకి ఇక ప్లాట్ అయితే అందుబాటులో ఉందండి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చెప్తున్నాం కదండి. AP tourism rock garden, AP tourism rock garden, అలాగే airport, Urdu university, steel plant, DRDO, అలాగే కొత్తగా గవర్నమెంట్ ఇచ్చిన కొన్ని కంపెనీలు కూడా రాబోతుంది. సో ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్.